కర్ణాటకలో పవర్ ప్రాజెక్టు, సిక్కింలో పవర్ ప్రాజెక్టు, అరుణాచల్ ప్రదేశ్లో పవర్ ప్రాజెక్టు, జింపెక్ సంస్థ, సాక్షి దినపత్రిక, బెంగళూరులో బెన్నగట్రూట్ల వెయ్యి ఎకరాల భూమి, రెండు వందల యాభై కోట్ల విలువైనటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు, హైదరాబాద్ లో అరవై ఎకరాల జాగా. నీ అయ్యా జాగీరా ఎట్లొచ్చినాయ్యా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అంటాడంట, నాన్న ఓ మంచి నాన్న, అడగకుండానే జన్మనిచ్చినావు, అడగగానే ఎంపీ పదవినిచ్చినావు, రాసుకోవడానికి సాక్షి పేపర్ ఇచ్చినావు, చూసుకోవడానికి సాక్షి టీవీని ఇచ్చినావు, ఎందుకు నాన్న నాకు సీఎం సీట్ ఇస్తావంటే సిబిఐ ఇచ్చావు, నువ్వు చచ్చావు అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని ఈ సందర్భంగా మనం మనవి చేస్తూ, ఏడివైనా నాకు కుర్చీ కావాలి ఇమ్మీడియట్లీ అంటున్నాడు. ఇది చూసిన తర్వాత లాస్ట్కు సార్ ఏమనుకోక ఒక్కటే కథ చెప్పి ముగిస్తా. ఈ మధ్య తిరుపతిలో వెంకటేశ్వర స్వామి అల్వేల్ మంగమ్మ ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారంట. వెంకటేశ్వర స్వామి అన్నాడంట మంగమ్మతోటి, మంగమ్మ మంగమ్మ మనం జనం గుడి కట్టిస్తుండ్రు, గోపురాలు పెడుతుండ్రు, మనకు పూజలు చేస్తుండ్రు, వాళ్ళ కోసం ఏమన్నా చేద్దాం మంగమ్మ అన్నాడంట. దాంతేంది స్వామి నువ్వేం చెప్తే గదే కదా అనేసి చెప్తే, అప్పటి నుంచి ఏం లేదు మంగమ్మ, ఎవ్వరు వచ్చినా కానీ గర్భగుళ్ళకి రాగానే మనం లేచి నిలబడదాం అన్నాడంట. అప్పటి నుంచి ఎవ్వరు వచ్చినా కానీ ఇద్దరు లేచి నిలబడుతున్నాడు. ఈ మధ్య పోక పోక జగన్మోహన్ రెడ్డి పోయిందంట. మంగమ్మ లేచింది, వెంకటేశ్వర స్వామి కూర్చున్నాడంట. ఈ మంగమ్మ అంటదంట, స్వామి లేవరాదు, జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, నీకు తెలియదే కూసోవే అన్నట్టు స్వామి సైగ చేస్తున్నాడంట. ఏ నువ్వు చెప్పనన్నా చెప్పు, లేవనన్నా లే అని ఆమెనంట. నువ్వు కుసో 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 అన్నట్టు స్వామి అంటున్నాడంట. రెండు నిమిషాలు జగన్ చూసి బయటికి పోయిన తర్వాత ఆ మంగమ్మ అడిగిందంట, ఎందుకు స్వామి ఆయన రాగానే కూర్చున్నావంటే, నీకు తెలియదేవా అని సంగతి, కుర్చీ లేక తిరుగుతుండు, మనం లేస్తాడు ఇంట్లో కూర్చుంటాడు అనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో. ఆ తర్వాత కొద్దిగా దూరం జగన్మోహన్ రెడ్డి పోయిన తర్వాత మళ్ళా డౌట్ వచ్చిందంట స్వామికి. గర్భగుళ్ళకి వెళ్ళి వచ్చేసి మళ్ళా తొంగి చూస్తున్నాడంట. ఏమైంది స్వామి మళ్ళా తొంగి చూస్తున్నాం అంటే, వాని సంగతి తెలియదే, పోయేటప్పుడు ఉండి సంకల పెట్టుకొని పోతుండో ఏమో వాడు. ఇటువంటి